అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ వచ్చిన తర్వాత లక్షల కోట్ల పెట్టుబడి జరుగుతున్న తర్వాత దీని గురించి ఇప్పుడు వైసీపీ ఒక విష ప్రచారం చేస్తుంది. అసలు ఆ డేటా సెంటర్తో పెద్ద యూజ్ ఏం లేదు, కేవలం ఏదో చిన్న చితక జాబ్లు వస్తాయి తప్ప మీరు అనుకున్నంతగా అంతర్జాతీయంగా అయితే విశాఖ గుర్తింపు రాదు అనేది వైసీపీ నాయకులు చేస్తున్న వర్షం. అసలు టెక్నికల్గా ఇది వర్కౌట్ అయ్యే పనేనా అని కూడా మాట్లాడుతుంది వైసీపీ. మరి దీంట్లో అసలు నిజానిజాలు ఏంటి? నిజంగా గూగుల్ డేటా సెంటర్ వల్ల ఏపీకి పర్టికులర్గా వైజాగ్కి జరుగుతున్న లబ్ధి ఏంటి? మాట్లాడదాం. మనతో పాటు జూమ్ కాల్లో యాడ్ అయ్యారు సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ గారు. నమస్కారం సార్.
యా నమస్తే మనోజ్.
సార్ ఎలా ఉన్నారు సార్? బాగున్నారా?
యా బాగున్నానండి.
యా సార్. సార్ పర్టికులర్గా వైజాగ్ విషయంలో వైసీపీ ఇప్పుడు ఇంతకు ముందు టార్గెట్ చేసింది ఏంటి? ఎలాగైనా సరే ఇక్కడే రాజధాని పెడతాం, అంతా చేస్తాం అనేది దాని దాని మీద మళ్ళీ మాట మార్చేశారు. మళ్ళీ ఇప్పుడు వైజాగ్ జరుగుతున్న మంచిని కూడా వాళ్ళు వక్రీకరించే ఒక కుట్రకోణం జరుగుతుంది. దీనిపై ఏమంటారు సార్?
అంటే విషయాలు ఎప్పుడు కూడా మనము అనలైజ్ చేయాలి. మనం ఒక నిర్ణయానికి రాకూడదు, ప్రజలు నిర్ణయించుకోవాలి. అంటే మీరు కుట్ర కోణం ఇలాంటివి అనకుండా మీ మీడియా ఛానల్స్ ఏంటంటే ప్రజలకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అందించాలి. అంటే ఎవరేమనుకుంటున్నారు, వాళ్ళ వెనకాల రీజన్స్ ఏంటి అన్నది. యాక్చువల్గా ఏంటంటే ఇందులో డేటా సెంటర్ అంటే అంటే ఏంటి అన్నది కూడా ప్రజలకు అర్థం అవ్వాలి. ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ప్రకటించింది డేటా సెంటర్తో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ కూడా క్రియేట్ చేస్తామని చెప్పారు వాళ్ళు. అంటే డేటా సెంటర్ అంటే ఏంటంటే మన దగ్గర ఉన్న డేటా అంతా కూడా ఇప్పుడు, ఎందుకంటే బ్యాంక్ బ్యాంకులన్నీ కూడా కంప్యూటరైజ్ అయిపోయాయి. తర్వాత మనమంతా కూడా కంప్యూటర్ అంటే మనం డిజిటల్ టెక్నాలజీనే వాడుతున్నాము, యూపీఐ పేమెంట్స్ చేస్తున్నాము, ఫోన్పే చేస్తున్నాము, లేకుంటే గూగుల్ పే చేస్తున్నాము, ఇవన్నీ కూడా చేస్తున్నాం. వీటన్నిటి ఏంటంటే దీన్నంతా కూడా డేటా అంటాం మనం. అంటే ఎక్కడో ఒక చోట ఈ డేటానంతా కూడా స్టోర్ చేయాలి.
యా
ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఫేస్బుక్లో ఏదైనా ఫోటో సేవ్ చేసుకున్నారంటే అది వెళ్ళి డేటా సెంటర్లో సేవ్ అవుతుంది. ఎప్పుడైనా మీరు రిట్రీవ్ చేయాలంటే అక్కడ నుంచి బయటకు వస్తుంది. అదేవిధంగా మీరు ఓలా, ఊబర్ ఇవన్నీ కూడా వాడుతున్నారు. సో దీనికి సంబంధించిన డేటా అంతా అంటే డ్రైవర్ల లిస్టు, తర్వాత వచ్చేసి వాళ్ళు ఎక్కడున్నారు, వెహికల్ నంబర్సు, తర్వాత కస్టమర్ లిస్టు, ఇవన్నీ కూడా డేటా సెంటర్లో ఉంటాయి. ఆ డేటా సెంటర్ ఎప్పుడైతే మనం ఈ అప్లికేషన్ ఉపయోగిస్తామో అది డేటా సెంటర్ నుంచి ఈ డేటానంతా తీసుకొని ఈ అప్లికేషన్స్ వర్క్ అవుతాయి. దానికని పెద్ద మెమరీ ఉన్న డేటా సెంటర్స్ అన్నది అవసరం ప్రస్తుతం ఉన్న ప్రపంచం. సో ఇప్పుడు చూసుకుంటే మీరు ప్రపంచంలో నలభై శాతం డేటా సెంటర్లు అమెరికాలో ఉన్నాయి, ఆ తర్వాత సింగపూర్లో ఉన్నాయి. ఇప్పుడు భారతదేశానికి కూడా ఈ డేటా సెంటర్లు అనేవి వస్తున్నాయి. సో ఇందులో మీరు చూసినట్టు ఈ డేటా సెంటర్ అన్నది మన విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం, దానికి సుమారుగా ఒక పదిహేను బిలియన్ డాలర్స్ అంటే సుమారుగా లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో గూగుల్ సంస్థ ఇన్వెస్ట్ చేస్తుంది అని చెప్పేసి లోకేష్ గారు, తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది.
అవును.
ఆ తర్వాత ఇక గూగుల్ సెంటర్ మన దగ్గర వస్తుంది అన్నది మనం అందరం కూడా అనుకుంటున్న అంశం. సో ఇప్పుడు ఈ గూ డేటా సెంటర్ని ఎలా డిఫైన్ చేస్తారంటే ఎన్ని మెగావాట్ల ఎలక్ట్రిసిటీ కావాలన్న దాని మీద డేటా సెంటర్ కెపాసిటీ ఆధారపడి ఉంటుంది. అంటే ఈ డేటా సెంటర్లో ఏంటంటే చిప్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఎలక్ట్రిసిటీ కావాల్సి వస్తుంది వీటికి, వీటిని రన్ చేయాలంటే. తర్వాత ఏంటంటే వీటిని రన్ చేసేటప్పుడు చాలా హీట్ కూడా జనరేట్ అవుతుంది. కాబట్టి వాటిని కూల్ చేయడానికి కూలింగ్ సిస్టమ్స్ కావాలి. ఆ కూలింగ్ సిస్టమ్స్కి చాలా నీళ్లు కూడా అవసరం అవుతాయి. అందువల్ల మీరు డేటా సెంటర్ అని డిఫైన్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఎన్ని మెగావాట్ల డేటా సెంటరు అన్నది డిఫైన్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మొత్తం భారతదేశంలోనే ఒక టూ గిగావాట్ డేటా సెంటర్స్ ఏర్పాటు చేయాలన్నది ఒక టార్గెట్. అందులో ఇప్పుడు ప్రస్తుతం మనం విశాఖపట్నంలో చేస్తున్న డేటా సెంటర్కి సుమారుగా యాభై మెగావాట్ల ద్వారా ఎలక్ట్రిసిటీ కావాల్సి వస్తుంది అంటారు. అంటే దానికోసం సబ్స్టేషన్లు నిర్మించాల్సి ఉంటుంది. తర్వాత ఏంటంటే డేటా సెంటర్లో ఎక్కడా కూడా బ్రేక్ డౌన్స్ ఉండకూడదు. అలా కాకుండా కంటిన్యూస్ అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై అన్నది ఉండాలి అక్కడ. సో దానికోసం చాలా జాగ్రత్తగా పవర్ స్టేషన్స్ ఎస్టాబ్లిష్ చేయాలి. తర్వాత కూలెంట్ కోసం కూడా వాటర్ చాలా పెద్ద సంఖ్యలో మనకు కావాల్సి వస్తుంది. కొన్ని టీఎంసీల నీళ్లు కావాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు ప్రధానంగా విశాఖపట్నంలో ఏర్పాటు చేయబోయే డేటా సెంటర్కి కావాల్సినవి ఎలక్ట్రిసిటీ జనరేషను, ఎలక్ట్రిసిటీ సప్లై మరియు వాటర్ సప్లై. ఈ రెండు మనకు అక్కడ ఎన్ష్యూర్ అవుతున్నాయి కాబట్టి విశాఖపట్నాన్ని ఎన్నుకున్నారు. తర్వాత ఏమవుతుంది, విశాఖపట్నాన్ని ఎన్నుకోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే మనకు సౌత్ ఈస్ట్ ఏషియా దేశాలు చాలా ఉన్నాయి. ఇటు సైడ్ చూసుకుంటే ఇండోనేషియా ఉన్నాయి, లేకుంటే మలేషియా ఉంది, ఈ దేశాలన్నీ కూడా ఉన్నాయి. వీటన్నిటికీ కూడా ఈ డేటా సెంటర్ ఉపయోగపడుతుంది. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఇది సముద్ర తీరాన ఉండడం వల్ల సముద్రంలోంచి కేబుల్స్ వేసి ఈ డేటా అన్నదాన్ని అన్ఇంటరప్టెడ్గా మనం పంపించవచ్చు అన్నది ఒకటి ప్రధానమైన అంశం. సో అందువల్ల విశాఖపట్నం అన్నది ఒక స్ట్రాటజిక్గా గూగుల్ వాళ్ళు ఎన్నుకున్న ఒక సంస్థ. సో ఈ విధంగా చూసుకుంటే ఏ ఇన్వెస్ట్మెంట్ అయినా భారతదేశంలో రావడాన్ని మనం స్వాగతించాలి.
అవును.
ఆ తర్వాత ప్రస్తుతం సుమారుగా లక్ష ఇరవై ఐదు వేల నుంచి లక్ష ముప్పై వేల కోట్ల దాకా ఇన్వెస్ట్మెంట్ చేస్తోందంటే it's a foreign foreign direct investment F D I. ఇది కూడా దాన్ని కూడా మనము స్వాగతించాలి.
యాక్సెప్ట్ చేయాలి.
ఆ తర్వాత ఈ డేటా సెంటర్తో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ కూడా క్రియేట్ అవబోతోంది అని చెప్పారు. సో ముఖ్యంగా డేటా సెంటర్ వల్ల ఎన్ని ఉద్యోగాలు వస్తాయన్నది ప్రధానమైన కంటెన్షన్ మీరు మాట్లాడారు. అంటే ఇతర ప్రతిపక్షాలు దీని గురించి మాట్లాడుతున్నారు. డేటా సెంటర్ మీకు నిర్మించాలంటే ముందు సుమారుగా ఒక మూడు వేల నుంచి ఐదు వేల మంది కార్మికులు కావాలి.
అంటే దీని కన్స్ట్రక్షన్లో చాలా పెద్ద సెంటర్లో ఉంటుంది ఆ డేటా సెంటర్ కన్స్ట్రక్షన్.
దాని కన్స్ట్రక్షన్.
కాబట్టి కన్స్ట్రక్షన్ అప్పుడు ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి. ఆ తర్వాత డేటా సెంటర్ తయారైన తర్వాత దీన్ని మెయింటెనెన్స్ కోసం స్టాఫ్ కావాల్సి వస్తుంది. తర్వాత దీనిలో సైబర్ సెక్యూరిటీ, అంటే డేటా సెంటర్ యొక్క సెక్యూరిటీ చాలా important. So data center security maintain చేయడానికి అక్కడ ఉద్యోగులు కావాల్సి వస్తుంది. ఆ తర్వాత పవర్ సప్లై ఏదైతే ఉందో దాన్ని చూడడానికి ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి. తర్వాత వాటర్ సప్లై, కూలెంట్, వీటిలన్నిటికీ కూడా అక్కడ ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి.
అవును.
దానితో పాటు ఏమవుతుందంటే, ఎప్పుడైతే ఒక డేటా సెంటర్ ఇంత పెద్ద సంఖ్యలో ఎస్టాబ్లిష్ అవుతే చుట్టుపక్కల దీన్ని ఎకో సిస్టమ్ అంటాం మనం. ఫర్ ఎగ్జాంపుల్, వైజాగ్లో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేసిన తర్వాత దాని చుట్టుపక్కల చాలా యాన్సిలరీ యూనిట్స్ వచ్చాయి. అంటే చిన్న చిన్న ప్రోడక్ట్స్ తయారు చేయడానికి. దాన్ని ఎకో సిస్టమ్ అంటాం. అంటే ఎప్పుడైతే ఒక పెద్ద పెట్టున ఒక ఇన్వెస్ట్మెంట్ జరిగిందో దాన్ని ఆధారంగా తీసుకొని దాని చుట్టుపక్కల చిన్న చిన్న సంస్థలు అన్నవి కూడా డెవలప్ అవుతాయి.
అవును.
సో వీట్ల ద్వారా కూడా ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి. ఆ తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ కూడా క్రియేట్ చేస్తున్నారు కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నది రాబోయే కాలంలో ప్రపంచాన్ని నడిపించే టెక్నాలజీ. సో అందువల్ల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కూడా ఉద్యోగాలు పెద్ద సంఖ్యలోనే తయారవుతాయి. ఆ తర్వాత ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఉన్న వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడము, తర్వాత స్టూడెంట్స్ స్కిల్ డెవలప్మెంట్ కోసం వాళ్ళకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్, దానికోసం క్రియేట్ అయ్యే ఉద్యోగాలు, ఇవన్నీ చూసుకుంటే అటు డేటా సెంటర్, ఇటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్, ఈ రెండిటి వల్ల ఉద్యోగాలు పెద్ద సంఖ్యలో క్రియేట్ అవుతాయి. అని ఎగ్జాక్ట్గా ఎంత అవుతాయి? ఉత్త డేటా సెంటర్ అయితే కేవలం ఒక పదివేల ఉద్యోగాలు మాత్రమే క్రియేట్ అవ అయ్యాయి.
ఓకే, డైరెక్ట్గా పదివేల ఉద్యోగాలంటే ఇండైరెక్ట్గా దానికి డబుల్ వేసుకోవచ్చా సార్?
కానీ ఇప్పుడు డేటా డబుల్ అనుకోవచ్చు. తర్వాత ఏఐ హబ్ కూడా అంటున్నారు కాబట్టి ఇంకా చాలా పెద్ద సంఖ్యలో ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి.
అవును.
అందులో there is no doubt. So అందువల్ల ఈ డేటా సెంటర్ రావడము, తర్వాత ఏఐ హబ్ రావడం అన్నదాన్ని మనం welcome చేయాలి, దాన్ని స్వాగతించాలి. ఆ తర్వాత ఏంటంటే ప్రభుత్వం యొక్క ప్రధానమైన బాధ్యత ఏంటంటే సుమారుగా చాలా కన్సెషన్స్ కూడా వాళ్ళకి ఇస్తారు. ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ కానీ, లేకుంటే ఈ ల్యాండ్ అలాట్ చేయడంలో కానీ, తర్వాత ఎలక్ట్రిసిటీ కూడా కన్సెషన్ రేట్లతో వాళ్ళకి ఇవ్వడము, వాటర్ సప్లై కూడా కన్సెషన్ రేట్లో చేయడం, ఇవన్నీ కూడా వస్తాయి.
అవును. అవును.
కానీ ఇందులో ప్రధానంగా మనం చూడాల్సింది ఏంటంటే ఎలక్ట్రిసిటీ జనరేషన్ కోసం ఇప్పుడు మళ్ళా మనం థర్మల్ పవర్ మీద ఆధారపడ్డాం అనుకోండి, మళ్ళా ఏమవుతుందంటే పొల్యూషన్ పెరుగుతుంది. అందువల్ల ప్రభుత్వం చేయాల్సింది ఈ డేటా సెంటర్ అండ్ ఏఐ హబ్కు కావాల్సిన ఎలక్ట్రిసిటీ అన్నది solar energy, alternative sources of energy నుంచి ఇవ్వాల్సి ఉంటుంది మనం. సో ప్రభుత్వం వెంటనే ఈ సోలార్ ప్లాంట్స్ను డెవలప్ చేయడం, ఆ తర్వాత వచ్చేసి అనకాపల్లిలో ఈ హైడ్రోజన్ హబ్ కూడా, అంటే గ్రీన్ ఎనర్జీ అంటాం మనం, గ్రీన్ హైడ్రోజన్ హబ్ కూడా క్రియేట్ చేస్తాం మన అనకాపల్లిలో. అందువల్ల ఈ గ్రీన్ హైడ్రోజన్ ఎనర్జీ ద్వారా వచ్చేది మళ్ళా మనకు రెన్యూవబుల్ సోర్సెస్ ఆఫ్ ఎనర్జీ, అంటే ఈ కోల్ బర్న్ చేయాల్సిన అవసరం ఉండదు. సో ఈ డేటా సెంటర్తో పాటు ప్యారలల్గా దాన్ని డెవలప్ చేయడం చాలా అవసరం. ఆ తర్వాత రెండవ, నీటి కోసం ముఖ్యంగా మనం చూడాల్సింది ఏంటంటే పోలవరం ప్రాజెక్టు త్వరగా కంప్లీట్ అవ్వాలి. పోలవరం ద్వారా లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ ఏదైతే ఉందో దాని ద్వారా విశాఖపట్నానికి ఏదైతే వాటర్ సప్లై ఉందో అందులో కొంత భాగం ఈ డేటా సెంటర్కి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్కి ఇవ్వాల్సి వస్తుంది.
యా
సో ప్రధానంగా ఏంటంటే ఈ డేటా సెంటర్కి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చరు ఇవన్నీ కూడా ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. తర్వాత ఇందులో మీరు ముఖ్యంగా చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళు డిజిటల్ ఇండియా అని, తర్వాత మిగతా కొన్ని స్కీమ్స్ ద్వారా ఈ డేటా సెంటర్లను భారతదేశంలో ఆహ్వానిస్తున్నారు.
అవును
ఇప్పటి వరకు మీరు డేటా సెంటర్స్ చూసుకుంటే ముంబైలో ఉంది, బెంగళూరు, తర్వాత హైదరాబాదు, ఆ తర్వాత వచ్చేసి బెంగళూరు, ఆ తర్వాత ముఖ్యంగా టైర్ టూ సిటీస్ అంటే మనం విశాఖపట్నంలో రావడం అన్నది మనం అందరం కూడా స్వాగతించాలి.
ఎగ్జాక్ట్
ఎప్పుడైతే ఈ విధమైన ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ వస్తుందో మిగతా కంపెనీలు కూడా విశాఖపట్నం వైపు చూడడం మొదలు పెడతాయి.
అవును
అంటే గూగుల్ లాంటి సంస్థ ఇంత అమౌంట్ ఇక్కడ పెట్టింది అంటే మిగతా సంస్థలు కూడా మేము కూడా ఆ డేటా సెంటర్ అడ్వాంటేజ్ తీసుకోవాలి అన్నది ఆ సంస్థలు కూడా చూసే అవకాశం ఉంటుంది. సో దీని ద్వారా అనేక ఇన్వెస్ట్మెంట్లు, పెట్టుబడులు రావచ్చు.
అవును
ఆ తర్వాత వాటి ద్వారా మళ్ళా ప్రత్యక్ష పరోక్ష ఉద్యోగాలు కూడా సృష్టించబడవచ్చు. సో ఈ విధంగా నా ఒపీనియన్లో ఈ డేటా సెంటర్ అన్నది చాలా వెల్కమింగ్ ఫీచర్ మనకు, అందులో there is no doubt. తర్వాత ముఖ్యంగా ఇంకో చూసుకోవాల్సిన ఇంకొక అంశం ఏంటంటే చాలామంది మదిలో మెదిలే ఒక ప్రశ్న, ట్రంప్ వచ్చిన తర్వాత ఆయన అన్ని కంపెనీలు అన్ని ఇండస్ట్రీస్ అమెరికాలోనే పెట్టాలి, మరి ఇంత పెద్ద మొత్తంలో గూగుల్ సంస్థ ఇక్కడ ఎలా పెడుతోంది అన్నది కూడా ఒక డౌట్. అంటే రేపు ట్రంప్ ఏదైనా దీన్ని మనకు ఆపుతాడా అన్నది కూడా ఒక ఇది. యాక్చువల్గా మీరు అమెరికాలో చూస్తే అమెరికా ప్రజలు ఈ డేటా సెంటర్లకి వాళ్ళు అగెయిన్స్ట్గా ఉన్నారు. మీరు పోర్ట్ వాషింగ్టన్లో కానీ వర్జీనియాలో కానీ చూస్తే ప్రజలు ప్లకార్డులు పట్టుకొని మాకు డేటా సెంటర్లు వద్దు అని వాళ్ళు నిరసన ప్రదర్శనలు చేస్తున్నారు. ఎందుకంటే డేటా సెంటర్కు ఎలక్ట్రిసిటీ పెద్ద మొత్తంలో కావాల్సి వస్తుంది, తర్వాత వాటర్ సోర్సెస్ కూడా చాలా ఇవ్వాల్సి వస్తుంది, దానివల్ల మాకు ఇక్కడ ప్రాబ్లం వస్తుందని అమెరికాలో ఉన్న చాలామంది ప్రజలు డేటా సెంటర్స్కి అగెయిన్స్ట్గా ఉన్నారు. సో ఈ బ్యాక్గ్రౌండ్లో అమెరికాలో ఖచ్చితంగా ఇతర దేశాలలో ఈ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అక్కడ ఉన్న కంపెనీలు ముందుకు వస్తున్నాయి. సో నా ఉద్దేశంలో ట్రంప్ దీనిని వ్యతిరేకించబోవచ్చు, ఎందుకంటే అమెరికాలో ఈ విధమైన వాళ్ళ దగ్గర నుంచి నిరసన ఉంది కాబట్టి, వ్యతిరేకత ఉంది కాబట్టి బయటి దేశాల మీద ఆధారపడి ఉండాల్సి ఉంటుంది.
వ్యతిరేకత ఏర్పడుతుంది కాబట్టి. యా
సో ఇటువంటి పరిస్థితులలో, ఎందుకంటే అమెరికా కంపెనీలు కూడా ఫైనల్గా వాటికి కూడా పెద్ద డేటా సెంటర్లు కావాలి.
అవును.
సో ఆ డేటా సెంటర్లు మనం ఎక్కడ పెట్టకుంటే ఏంటంటే డిజిటల్ వరల్డ్లో మనం వెనక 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 పడిపోతాం. సో ఆ అదే మీరు సింగపూర్లో చూస్తే అక్కడ పర్యావరణ చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి. అందువల్ల వాళ్ళు డేటా సెంటర్లు అంతగా ఎంకరేజ్ చేయట్లేదు. సో ఇటువంటి పరిస్థితుల్లో మన భారతదేశంలో ముఖ్యంగా టైర్ టూ సిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఈ డేటా సెంటర్స్కి మంచి మార్కెట్ ఉంటుంది అని మనం అందరం కూడా గమనించాలి. కాబట్టి ఈ విషయంలో ఈ డేటా సెంటర్లో చొరవ తీసుకున్నందుకు, ఆ తర్వాత దానితో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ కూడా ఏర్పాటు చేస్తామన్న ఒక ప్రణాళిక ఏదైతే ఉందో దాన్ని మనం అందరం కూడా స్వాగతించాలి అన్నది అని రాష్ట్ర ప్రభుత్వాన్ని, తర్వాత కేంద్ర ప్రభుత్వాన్ని కూడా దీనికి అభినందించాలి అన్నది నా opinion.
Yeah thank you sir.
Right, నమస్తే.
Yeah thank you sir. So ఇది లక్ష్మీనారాయణ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.